ఫోటో తీసుకొని ఏంట్రా?
ఈరోజు మనం దాచేపల్లి గవర్నమెంట్ బీసీ బాయ్స్ హాస్టల్లో గత వారంలో జరిగిన ఒక సంఘటన
ఒక ఫోటో తీసుకోని అమ్మ మీరు
వెలుగులోకి రావటం, అది రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం కావడం జరిగింది. ఈ హాస్టల్కి సంబంధం లేని కొంతమంది వ్యక్తులు ఇక్కడికి వచ్చి దౌర్జన్యం చేయటం, అదేవిధంగా పిల్లల్ని ఇబ్బంది పెట్టడం కూడా గత కొంతకాలంగా జరుగుతుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాన్ని మరి ఇక్కడ ఉన్న వార్డెన్ కానీ లేకపోతే బాధ్యులైన వాళ్ళు దాన్ని కంట్రోల్ చేయలేకపోవడం, ఆ ఇన్సిడెంట్లో బయట వ్యక్తులు శ్రీనగర్ గ్రామానికి చెందిన కొమ్మవరపు ప్రవీణ్ ఫస్ట్ ఇంటర్, అదేవిధంగా Sikha Akhil first year first inter first year, వీళ్ళిద్దరు గవర్నమెంట్ కాలేజీలో చదువుతున్నారు. దాచేపల్లి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఇద్దరు కూడా ఇద్దరు కూడా దళిత కుటుంబానికి చెందిన శ్రీనగర్ గ్రామానికి చెందిన పిల్లలు. వీళ్ళు అక్కడ చదువుకునేటప్పుడు ఈ హాస్టల్లో చదువుకునే ఒక నలుగురు, ఈ హాస్టల్లో సంబంధం లేని వ్యక్తులు వేముల నరేంద్ర, వినయ్ కుమార్, వాళ్ళు ఈ ఇద్దరు కుర్రాళ్ళని బయట నుంచి తీసుకొచ్చి, కాలేజీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి సంబంధం లేని దాంట్లో యాక్చువల్గా ఈ కుర్రాళ్ళు కూడా ఇక్కడ ఉండలేదు హాస్టల్లో, బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ గదిలో బంధించి కొట్టి, ఈ కుర్రోడైతే పాపం
హ్యాండిక్యాప్.
దివ్యాంగుడు, కాళ్ళు కూడా ప్రాబ్లం ఉంటే పైకి కట్టి అతన్ని కొట్టడం, అదేవిధంగా ఇంకో కుర్రోడు అఖిల్, అతన్ని చూస్తే నేను కూడా వీడియో చూశాను, చాలా దారుణమైన పరిస్థితి. లాస్ట్ మంత్ ఎక్కడో నేను వేరే జిల్లాలో చూస్తే నాకు చాలా కోపం వచ్చింది. అలాంటిది ఇక్కడ జరగడం అనేది ఇది ఒక దుర్మార్గమైన ప్రక్రియ. దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. సో అందుకే ఆ వార్డెన్ కానీ లేకపోతే మిగతా వాచ్మెన్ కూడా సర్వీస్ నుంచి తీసేయడం జరిగింది, రిమూవ్ చేయడం జరిగింది. ఇది తీవ్రమైన చర్య. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఈ హాస్టల్కి హండ్రెడ్ మెంబర్స్ శాంక్షన్ కెపాసిటీ ఉన్న దీంట్లో ముప్పై ఆరు మంది స్ట్రెంత్ ఉండడం జరిగింది. దాంట్లో ఎస్సీ తొమ్మిది, ఎస్టీ పిల్లలు ఏడు, బీసీ పన్నెండు, ఓసీ ఎనిమిది.
దీంట్లో ఈ బాధ్యులు ఎవరైతే ఈ హాస్టల్లో ఉన్న వాళ్ళు నలుగురు ఉన్నారు ఈ సంఘటనలో, ఈ కొట్టిన సంఘటనలో. సో వాళ్ళని హాస్టల్ నుంచి బయటికి పంపించేస్తారు. So there is no entry that four percent in hostel. వాళ్ళకి ఎంట్రీ లేదు ఈ హాస్టల్లో, వాళ్ళకి బయటికి పంపిస్తాం. చర్యలు కూడా చూస్తే అన్ని సెక్షన్స్ కూడా పెట్టడం జరిగింది, చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఈ ప్రవీణ్, అఖిల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు కూడా మరి పేద వర్గాలకు చెందిన వాళ్ళు. సో వాళ్ళకు కూడా ఈ కాలేజ్ ఇక్కడ ఈ కాలేజీలో చదువుకోవటం కొంత మాకు భయంగా ఉందని కూడా చెప్పారు. దీన్ని నేను జిల్లా కలెక్టర్ గారితో కూడా ఈరోజు మాట్లాడాను. వీళ్ళకు ఎక్కడ బాగా చదువుకోవడానికి ఏ కాలేజీలో వీళ్ళు వెళ్ళడానికి సుముఖత వ్యక్తం చేస్తారు ఆ కాలేజీలో చేర్పించి వాళ్ళకి అన్ని విధాలుగా చదువుకోవటానికి ఉన్నతమైన స్థానానికి రావడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. నేను కూడా చర్యలు తీసుకుంటాను. సో ఈ సంఘటన నేను పూర్తిగా కూడా ఖండిస్తున్నాను. దీన్ని కొంతమంది రాజకీయం చేయాలని చూశారు. నేను ఏమంటానంటే సంఘటనలు జరిగినప్పుడు మానవ దృక్పథంతో స్పందించి ఈ కుటుంబాలకి అండగా ఉండాలి. ఏదో ఒక వీడియో రిలీజ్ చేసి ఇంట్లో కూర్చొని గడ్డాలు పెంచుకుంటే కుదరదు. మా సీనికి మళ్ళీ గడ్డ ఉంటే కోపం వస్తుంది. సో అది కాదు ఇక్కడ. నేనేమంటానంటే ఇప్పుడు ఈ కుర్రోడు ఉన్నాడు, పందిటి సుమంత్ కుమార్. ఈ కుర్రోడు కూడా శ్రీనగర్ గ్రామం, ఒక పేద దళిత కుటుంబంలో పుట్టి అతను M B B S free seat, medical free seat తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఇప్పుడు ఏలూరు అల్లూరి సీతారామరాజు మెడికల్ అకాడమీలో ఫస్ట్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతున్నాడు. ఈ కుర్రోడి విషయం ఆ గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు వీళ్ళది పేద కుటుంబం, ఈ ఫీజులు గవర్నమెంట్ ఫీజులు కూడా కొంత కట్టలేని పరిస్థితి ఉందంటే నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఎక్కడ మన ప్రాంతంలో ఇలా మెడికల్ సీట్లు వచ్చిన వాళ్ళు కానీ ఇంజనీరింగ్ సీట్లలో ఎవరైనా పేద కుటుంబాలు చదువుకొని పైకి రావాలనుకునే వాళ్ళు కానీ కొంత మనం కూడా వ్యక్తిగతంగా చేద్దామని నేను చాలా సంతోషించాను సుమంత్ కుమార్ విషయంలో. నేను కూడా ప్రతి సంవత్సరం ఆ కుర్రోడు ఎంబీబీఎస్ సి కోర్సు అయిపోయేంత వరకు కూడా సంవత్సరానికి యాభై వేల రూపాయలు ఇస్తానని ప్రకటించి మొన్న యాభై వేల రూపాయలు ఇచ్చి నేను పంపించాను. ఫీజు కూడా కట్టాలని పంపించాను. ఇది ఈ ఇన్సిడెంట్కి సంబంధం లేని అంశం.
నేను నేను అనేది ఏంటంటే ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న నేను ఏడు సార్లు పోటీ చేసే అవకాశం కల్పించిన ఈ నియోజకవర్గంలో నాకు అన్ని కులాలు, అన్ని మతాలు నాకు సోదర సమానులు. నాకు ఎవరు వాళ్ళు వీళ్ళు ఎక్కువ తక్కువ నాకేం లేదు. సో అందుకనే నేను ఈ కుర్రోడి విషయంలో కానీ లేదా మిగతా వాళ్ళ విషయంలో కానీ నేను ఎప్పటికప్పుడు నా నోటీస్కి వచ్చేప్పుడు నేను ఉదారంగా స్పందిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు బాగా చదువుకొని ఉన్నత స్థాయికి వచ్చే మంచి డాక్టర్గా ఉంటే సమాజానికి సేవలు అందించవచ్చు, మన పల్నాడు కూడా పేరు తేవచ్చు. ఎంతోమంది మట్టిలో పుట్టిన మాణిక్యాలు ఉన్నారు, ఉన్నతమైన స్థానాలకు వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో ఇది అంతేగాని ఐదేళ్ళు ఎమ్మెల్యేగా చేసి మన క్యారేజ్ మనం తెచ్చుకొని తిని ఎవడికి రూపాయి సహాయం చేయలేని వ్యక్తులు ఒక వీడియో రిలీజ్ చేస్తే మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. రాజకీయం చేయాల్సిన పనిలా మనం ఈ కుటుంబాలని, బాధిత కుటుంబాలు ఏ విధంగా ఆదుకోవాలనేది మనం మన ముందున్న కర్తవ్యం. ప్రభుత్వంలో ఉన్న మేము కానీ, ప్రభుత్వంలో లేని వాళ్ళు కూడా వాళ్ళు కానీ. సో అందుకని నేను ఈరోజు ఇక్కడ ఈ సంఘటనా స్థలాన్ని కూడా చూడటం జరిగింది. అదేవిధంగా ఈ ఇద్దరు కుర్రోళ్ళకి నేను చదువుకోవడానికి చెరొక వ్యక్తిగతంగా చెరొక ఇరవై ఐదు వేల రూపాయలు ఇప్పుడే నేను ఆర్థిక సాయం చేస్తా ఉన్నాను ప్రవీణ్కి, అఖిల్కి. అదేవిధంగా మన కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను. మళ్ళీ వీళ్ళ పేరెంట్స్ కూడా ఇప్పుడు చెప్పారు, వీళ్ళు ఏ కాలేజీలో చదువుకుంటారో చూస్తే ఆ కాలేజీలో చేర్పించి అటు ప్రభుత్వం నుంచి నా వైపు నుంచి పూర్తిగా వీళ్ళు చదువుకోవడానికి సహాయ సహకారాలు అండా ఉంటాం ఆ కుటుంబానికి, పిల్లలు కూడా నేను తెలియజేస్తున్నాను. జరిగిన సంఘటనని మనసులో పెట్టుకోకుండా, ఎందుకంటే ఆ వీడియో చూస్తేనే మనకే ఓర్చుకోలేని పరిస్థితి, అంత కోపం వచ్చింది. చిన్నపిల్లలు ఆ విధంగా పైశాచికంగా ప్రవర్తించడం అనేది దుర్మార్గం, దురదృష్టం కూడా. సో వీళ్ళకు కూడా నేను అవన్నీ కూడా మనసులో గుంటా చెరిపేసుకొని చదువు మీద దృష్టి పెట్టండి, పూర్తిగా ప్రభుత్వం అండదండగా ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన సంపత్ కుమార్ని కూడా అభినందిస్తున్నాను. మంచి బాగా చదువుకొని ఉన్నతమైన స్థానానికి రావాలని. నేను యాక్చువల్గా ఈరోజు నువ్వు ఉంటావు అనుకోలేదు, నీ ఫాదర్ని రమ్మన్నాను, లక్కీగా నువ్వు కూడా ఇక్కడికే వచ్చావు. సో నేను బాగా చదువుకో, ఇలాంటి మీరు పేద దళిత కుటుంబాల నుంచి మంచి స్థాయికి ఎదగాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా పేదరికం లేని సమాజం రావాలి. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య పదకొండు మంది ఇక్కడ హత్యగావించబడ్డారు. మాడుగుల గ్రామంలో బ్రహ్మయ్య అనే ఒక వైసీపీ కార్యకర్త రైతుని కూడా వాళ్ళే చంపారు.
దోమతోటి విక్రమ్ అనే ఒక అంబాపురానికి చెందిన దళిత కార్యకర్తని, తెలుగుదేశం కార్యకర్తని ముక్కలు ముక్కలుగా దారుణంగా నరికారు వాళ్ళ ప్రభుత్వంలో. ఎంతోమంది దళితులపై దాడులు చేశారు. దళిత కార్యకర్తలపై, దళిత నాయకులపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. వాళ్ళ మీద, దళితుల మీదనే. డాక్టర్ సుధాకర్ కావచ్చు, లేకపోతే ఎంతోమంది రాష్ట్రంలో హత్య చేశారు. ఇది మీరు ఆలోచించాల్సిన ఇష్యూ. ఈరోజు సంవత్సరం రెండు నెలలు అయింది ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఎక్కడన్నా గురజాల నియోజకవర్గంలో ఎక్కడన్నా దాడులు జరిగినాయా వైసీపీ కార్యకర్తల మీద? ఎవరైనా చనిపోయారా? ఎక్కడన్నా ఆస్తులు విధ్వంసం జరిగినాయా? లేదా పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు జరిగినాయా? లేదు. మరి ఇప్పుడు పీస్ఫుల్గా ఎందుకు ఉంది నియోజకవర్గం? పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య విధ్వంసం ఎందుకు చేశారు? సో అందుకని ఇవన్నీ కూడా నేను మీడియా ద్వారా అందరికీ నేను తెలియజెప్పేది ఏంటంటే నియోజకవర్గ ప్రజలకి, సో ఈ ప్రభుత్వం పేద ప్రజల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది ఇది. అందుకని మనం కూడా అందరం కలిసిమెలిసిగా విద్వేషాలకు తావు లేకుండా ఇవన్నీ సోషల్ మీడియాలో వైరల్ చేయటం, రెచ్చగొట్టడం, తెలియని వాళ్ళని బజార్కి రావాలని ప్రొవోక్ చేయటం, ఇవన్నీ కూడా మంచి పద్ధతి కాదు. దీన్ని సానుభూతితో అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. దీనికి మేము అండదండగా ఉంటాం. అల్లర్లు చేయాలని చూసినా, రెచ్చగొట్టాలని చూసినా, ఈ సంఘటనని వ్యతిరేకంగా ఉపయోగించుకోవాలని చూసినా చాలా కఠినంగా నిర్ణయాలు తీసుకుంటుంది ప్రభుత్వం. It is very clear. దాంట్లో రాజీ పడం. మీరు రెచ్చగొట్టే కొద్దిగా మీ పసి హృదయాలు గాయపడతాయి, గుర్తుపెట్టుకోండి. ఈ సంఘటన మనం రూపుమాపాలి, ఆ కుటుంబాలకి పిల్లలకి మనం న్యాయం చేయాలి. ఇది ప్రభుత్వ ధ్యేయం. సో అందుకే నేను ఈరోజు కూడా రావటం, చాలామంది ఈరోజు దళిత సంఘాలు, ఎంఆర్పిఎస్ నాయకులు, నేను కూడా వాళ్ళ రాష్ట్ర నాయకు నాయకత్వంతో మాట్లాడాను. వాళ్ళు కూడా జరిగిన సంఘటన అంతా కూడా చెప్పాను. తప్పకుండా వాళ్ళు కూడా సహృదయతో అర్థం చేసుకున్నారు. నేను అర్థం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. దీంట్లో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వెంటనే స్పందించారు, వాళ్ళు కూడా సరైన పద్ధతిలో వ్యవహరించారు. అదేవిధంగా ఈరోజు బీసీ హాస్టల్ ఇన్ఛార్జ్ వార్డెన్ గారు, అదేవిధంగా వెల్ఫేర్ ఆఫీసర్ గారు, వాళ్ళకు కూడా నేను చెప్పేది, నేను కూడా ఒకసారి మాట్లాడి దీన్ని అవసరమైతే ఏదన్నా గవర్నమెంట్ ల్యాండ్ ఒకటి మనం చూసుకొని పర్మనెంట్ బిల్డింగ్ కట్టించడానికి కూడా ప్రభుత్వంతో మాట్లాడి నిధులు కూడా నేను తీసుకొస్తాను.
సార్, చిన్న రిక్వెస్ట్ సార్, సీసీ కెమెరా ఒకటి ఏర్పాటు చేయండి.
సీసీ కెమెరా నేనే పెట్టిస్తాను, సొంత డబ్బులు పెట్టి రేపు రెండు కల్లా పెట్టిస్తాను.
ఆ, ఏ- ఏం లేదయ్యా సార్, ఎవరు వచ్చేది పోయేది అనేది అబ్జర్వేషన్ పెట్టడానికి.
నేను సిఐ గారు సీసీ కెమెరా నేను పంపిస్తాను, మీరు రేపు అది తెచ్చుకొని రేపు ఎంట్రన్స్లో ఫిట్ చేయండి, ఫిట్ చేసుకో అది రేపే మేము పంపించి మీకు ఇస్తాం.
ఆ, ఎందుకంటే వాచ్మెన్ లేడు కదా సార్, అందుకని కొంచెం సీసీ కెమెరా ఒకటి.
వాచ్మెన్ కూడా మీరు ఎవరైనా టెంపరీ పెడతారా?
పర్మనెంట్ వాచ్మెన్ ఉంటే పర్వాలేదు కానీ సార్, పర్మనెంట్ వాచ్మెన్ లేడు కాబట్టి ఇప్పుడు మనకి ఆ,
ఏర్పాటు చేస్తాం.
మీరే ఎవరైనా ఉంటే చూడండి, మీలో ఒక వాచ్మెన్ని పెట్టుకోండి, మీకు అనుకూలమైన వాళ్ళని. అవసరమైతే వాళ్ళకి శాలరీ మనం ఇద్దాం.
సరే సార్, ఓకే ఓకే సార్.
గవర్నమెంట్ నుంచి వచ్చేంత వరకు పెట్టుకోండి, అదే పెట్టుకోండి. రేపు సీసీ కెమెరా బిగించుకోండి, అవన్నీ నేను చూస్తాను.
సీసీ కెమెరా.
తప్పకుండా మీరు మీరు మీ పేరెంట్స్తో మాట్లాడుకొని మీకు ఏ కాలేజీ కావాలో చెప్పండి, ఆ కాలేజీలో మేము చేర్పిస్తాం. అమౌంట్.